హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మరి తమ్మునేలు చూసి ఇప్పటికే అర్థమై ఉంటుంది మీకు. అవునండి, ఆంధ్ర నుండి మైసూర్లో ఉన్న మా ఇంటికైతే మా తోటలో పండిన మామిడి పళ్ళు వచ్చేసినాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వచ్చిన వెంటనే మామిడి పళ్ళు అయితే ఓపెన్ చేస్తానండి, పాడైపోకుండా. చూడండి, నేను ఇవన్నీ సదురుకుంటుంటే మా పాప పక్క నుండి కోసుకొని తినేస్తుంది. ఇవి బెంగినపల్లి మామిడి పళ్ళు అండి. వాళ్ళ బావగారికి ఇష్టమని కొబ్బరి బొండ మామిడికాయ అయితే పంపించాడండి మా అన్నయ్య. ఆయన లేకుండా మేము ఎక్కడ తినేస్తామని పక్క నుండి కోసుకొని తినేస్తున్నారు. మా పాప మా హస్బెండ్ కూడా నాకు సాయం చేస్తానని వచ్చి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారండి. మీరైతే మామిడి పళ్ళు చూసేసేయండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మా తోటలో పండినవండి ఆర్గానిక్ మామిడి పళ్ళు, అస్సలు కెమికల్స్ అంటూ ఉండవండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది చెరుకు రసం మామిడి పండు అండి. ఈ పైనాపిల్ కూడా మా హోమ్ గార్డెన్లో పండిందండి. ఇది బెంగనపల్లి. ఫ్రిడ్జ్ అయితే ఖాళీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి మామిడి పళ్ళన్నీ పాడైపోకుండా. అవే కాకుండా డ్రై జీడిపప్పు కూడా తెచ్చారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా హెల్దీ కూడా. అదే కాకుండా పచ్చి జీడిపప్పు కూడా తెచ్చారండి. చికెన్లో వేసి అయితే వండేసానండి. చికెన్లో పచ్చి జీడిపప్పు వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఇలా ఆర్గానిక్గా పండించిన మామిడి పళ్ళు కానీ జీడిపప్పు కానీ దొరికితే అస్సలు మిస్ అవ్వకండి. Thanks for watching my video.